Mangalagiri town నుండి పర్వత ఆలయ ప్రాంతాన్ని కవర్ చేస్తూ ఓ కొత్త రోడ్డును నిర్మించేందుకు ఎంటీఎంసీ అధికారులు ప్రణాళికలు తయారు చేస్తున్నారు. ఓ రిపోర్ట్.
ఇక్కడ నుంచి ఏడు నుంచి ఇక్కడికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ సార్.
ఈ పోర్షన్ సార్ ఇదంతా బెటర్.
ఇది ఫారెస్ట్,
ఫారెస్ట్ ఏరియా.
ఇది పాత్ ఉంది సార్. మనం ఇది కూడా పాత్ ఉంది. ఫారెస్ట్ అయినా వెళ్ళొచ్చు, ఇంకా మనకి లేట్ అంటే ఏపీఎస్పీ ఉన్నాయని వెళ్ళొచ్చు సార్. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా సార్, ఇది వచ్చేసి హౌసెస్ ఈ టూ హండ్రెడ్ మీటర్స్లోన ఇదే సార్.
ఇది ఈ రోడ్డు అండి.
సార్ అది ఏదైనా పర్లేదు, రెండు ఏదైనా వెళ్ళొచ్చు. ఏంటి వస్తుంది?
కాకపోతే ఎస్టిమేట్ ఎంత వస్తుందో చూసి.
లేకపోతే దాన్ని మొత్తాన్ని ఏడు ఎత్తే పని.
ఏం సారానికి ఏం చేస్తుందో ఏం లేకుండా ఏం లక్షలు చెప్పాలి.
ఆర్ఫెన్స్ ఉంది సార్. ఇది బౌండరీ స్టోనా? ఇది ఇది
కాదు కాదు సార్, వాళ్ళు వేసుకు.
కార్లు ఏడుకి వెళ్ళి వస్తుంది.
బెటాలియన్లోకి వచ్చే ఎంట్రన్స్ ఉంది ఇక్కడ. ఇది ఎకో పార్క్ వెళ్ళే ఎంట్రన్స్ ఉంది
అలా కాకుండా ఇది ఇది మొత్తం ఎందుకు మళ్ళీ పర్మిషన్ అనుకుంటే ఎలా అయినా కలుసుకోవచ్చు, లేకుంటే వాళ్ళు
కార్నర్.
ఇది పగలగొట్టి ఇటు లోపలికి వెళ్దాం అంటారు.
ఎక్కడికి వెళ్తే ఇదే సార్ రోడ్డు, మట్టి రోడ్డు ఉంది ఆల్రెడీ మనకి ప్యారలల్గా మట్టి రోడ్డు ఉంది.
వాళ్ళకు ప్యారలల్గా ఉంది.
ఇప్పుడు ఏదైతే మనం నడుస్తున్నామో అట్లాగే ఉందండి.
ఈ ఈ కింద ఇంకోటి ఉన్నట్టుంది ఇది.
టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మొత్తం.
వాళ్ళకి ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి ఇంటర్నల్గా రోడ్స్ చాలా ఉన్నాయి.
బెటాలియన్లో ఉంది రోడ్డు, తార్ రోడ్డు అది డైరెక్ట్గా బీటీ రోడ్డు ఉంది.
మనం ఇదిగోండి సార్, ఇక్కడ ఇక్కడ దిగాం కదా ఘాటు, ఈ ఈ two hundred metres houses sir.
సో
ఇప్పుడు వచ్చి ఇప్పుడు మనం నడిచి వచ్చింది ఇది ఘాట్ ఫారెస్ట్, ఈ పైన వచ్చింది.
ఫారెస్ట్.
సో ఇది ఇది మనము యాక్చువల్గా ఇట్లా వచ్చినాము, ఇక్కడ నుంచి ఇట్లా తీసేసుకుని ఇక్కడ నుంచి అది బెటాలియన్స్ వెళ్ళిపోతే మనకు ఈజీగా వచ్చేస్తుంది.
మనం ఈ ఇళ్ళ మధ్యలో నుంచి వచ్చాం సార్ మనం.
కాదు సార్, పైనుంచి.
ఇది కొండ సార్, ఇక్కడ ఇల్లు మధ్య ఇది అక్కడ ఉంది కదా.
ఆహా, ఇక్కడ ఇళ్ళ మధ్య వచ్చాం.
గోపాల్ గారు, ఈ కొద్దిగా మనం.